హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు బెండకాయ వంకాయలతో చాలా రుచిగా ఉండే చట్నీ రెసిపీ చూద్దామండి. ఈ చట్నీ అన్నం టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. జొన్న రొట్టె, సజ్జ రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 5 బెండకాయలను శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజు టమాటా, 4-5 పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పులుపు కోసం 2 రెబ్బల చింతపండు, పచ్చడి ఇంకాస్త రుచిగా ఉండేందుకు కొద్దిగా కొత్తిమీర తీసుకోవాలి. చూడండి, 2 చిన్న వంకాయలను కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేయాలి. ముందుగా పావు లీటర్ నీళ్లు మరిగించాలండి. ఈ నీళ్లలో బెండకాయలు, టమాటా, మిర్చి, చింతపండు, వంకాయ ముక్కలు వేసి ఉడికించాలి. టేబుల్ స్పూన్ నూనె కూడా కలపాలి. మూత పెట్టకుండా నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలండి. 5 నిమిషాలు అయిందండి. చూడండి, కూరగాయ ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసి కొద్దిగా పసుపు వేసి కలపాలి. చల్లబడ్డాక రోట్లో వేసి రుబ్బుకోవాలండి. ఈ ముక్కలపైనే కొత్తిమీర కూడా వేసేస్తే మగ్గిపోతుందండి. ముందుగా రోట్లో అర టీ స్పూన్ జీలకర్ర వేసి క్రష్ చేయాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి చల్లారిన కూరగాయ ముక్కలు వేసి రుబ్బుకోవాలి. నాకు టైం ఉంది కాబట్టి రోట్లో వేస్తున్నానండి. మీరు మిక్సీలో వేసైనా చేయొచ్చు. మిక్సీలో వేస్తే మాత్రం ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి రుబ్బాలండి. చివరిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి తిప్పేస్తే సరిపోతుంది.
ఇంతేనండి వంకాయ బెండకాయలతో టేస్టీగా చేసుకునే చట్నీ. దీన్ని ఇలా అన్నం రోటీలతో వడ్డించేసుకోవచ్చు. ఇష్టమైన వారు ఈ పచ్చడికి తాలింపు వేసుకోవచ్చండి. మేమైతే తాలింపు లేకుండానే తినేస్తాము. టేబుల్ స్పూన్ పోపు దినుసులతో తాలింపు పెట్టి చూపిస్తానండి. బాండీలో టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి 4-5 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కరివేపాకు కొద్దిగా ఇంగువ వేసి పోపు పెట్టాలి. దోరగా వేగిన పోపులో చట్నీ వేసి కలిపేస్తే సరిపోతుందండి. ఒక్క నిమిషం సన్న మంటపై ఉడికించి స్టవ్ కట్టేయాలి. ఉడికించి చేసిన వంకాయ బెండకాయ పచ్చడి చాలా రుచిగా ఉందండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తాలింపు లేని వెరైటీ, తాలింపు వేసిన వెరైటీ, రెండు రకాల చట్నీలు చక్కగా కుదిరాయండి. మీరు కూడా ఈ టేస్టీ చట్నీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.